Telangana ప్రజల జీవితాలతోని చంద్రశేఖరరావు దుర్మార్గమైన ఆట ఆడుతున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న డిమాండ్ ఏంటంటే డైరెక్ట్గా చంద్రశేఖరరావును భూములు కొలగొట్టడాలు, భూదాన్ భూములను కొలగొట్టడం, అసైన్మెంట్ భూములను కొలగొట్టడం, సీలింగ్ సర్ప్లస్ ల్యాండ్లను కొలగొట్టడం, లేకపోతే పోడు భూములు ఇచ్చిన పట్టాల దాంట్లలో కొలగొట్టడం, లేదు ఎవేక్యూ ప్రాపర్టీస్ను భూములను బదిలీ చేసుకోవడం, ఇదంతా భూ బదలాయింపు దోపిడీ. కానీ టెక్నాలజీ ఇంట్లో కూర్చొని ఖాతాల పడ్డ పైసలు వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టే సాంకేతిక అంటే సైబర్ నేరగాళ్ళు అంటారు కదా, చంద్రశేఖరరావు సైబర్ నేరగాడు. కొడుకును విదేశాలకు పంపించి IT చదివించి అంతర్జాతీయ సైబర్ నేరగాడిగా తయారు చేసి తెలంగాణ ప్రజల్ని మొత్తం సైబర్ నేరాలకు పాల్పడి దోపిడీకి పాల్పడుతున్నాడు. తండ్రి కొడుకులు ఇద్దరు సైబర్ నేరగాళ్ళని నేను స్ట్రైట్గా ఆరోపణ చేస్తున్నా ఇవాళ. అందుకే dharani portal అక్టోబర్ 29, 2020 నాటి నుంచి ఈ రోజు వరకు జరిగిన 25 లక్షల లావాదేవీల మీద ఫోరెన్సిక్ ఆడిట్ జరగాలి. ఫోరెన్సిక్ ఆడిట్ అంటే ప్రజల నుంచి dharani portal ద్వారా ప్రైవేట్ ఖాతాలకు పోయిన పైసలేని, ఏ వ్యక్తుల నుంచి పోయినాయి, ఆ ప్రైవేట్ కంపెనీ నుంచి ప్రభుత్వానికి బదిలీ అయిన పైసలేని, ఇదొకటి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ కోసము డబ్బులు కట్టినాక రిజిస్ట్రేషన్ అయినాయని, ఏదైనా కారణం చేత రిజిస్ట్రేషన్ కాకపోతే ఆ పైసలు రికార్డులలో రిఫండ్ చేసినట్టుంది, వాస్తవంగా రిఫండ్ జరగడం లేదు. అవి ఎన్ని వేల కోట్ల రూపాయల కంపెనీ దగ్గర మిగిలిపోయినాయి రెండవది. మూడవది, మన సమస్యలు ఉన్నప్పుడు మనం ఆన్లైన్లో కట్టిన పేమెంట్లు ఒక్క సమస్యకు 10 సార్లు పైసలు కట్టించుకుంటుర్రు. ఇందులో ఒక్క సమస్యకు ఒక్కసారైనా ప్రభుత్వానికి పోతున్నాయా, లేకపోతే 10కి 10 మొత్తం వీడే తినేస్తున్నాడా? దీని మీద మొత్తం కంప్లీట్గా ఫోరెన్సిక్ ఆడిట్ జరగాలి. అదేవిధంగా నేను కేంద్ర ప్రభుత్వానికి కిషన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నా, తక్షణమే ధరణికి సంబంధించిన మొత్తం లావాదేవీల మీద ఎట్లయితే ఒడిశా గవర్నమెంట్ సిఏజీ నివేదిక తయారు చేసి ఇచ్చిందో, telangana dharani portal మీద కూడా సిఏజీ నివేదికను అడగాలి కేంద్ర ప్రభుత్వము. నేను కూడా సిఏజీకి లేఖ రాస్తా, కంప్లీట్గా ఆడిట్ చేసి ఆడిట్ రిపోర్టును పెట్టాలి అని.
మూడవది, డేటా ప్రైవసీ యాక్ట్ ప్రకారం, అంటే ఏదైతే citizen charter services act, అదేవిధంగా డేటా ప్రైవసీ యాక్ట్ ప్రకారం భారతీయుల డేటాను ఇతర దేశీయులు యాక్సెస్ చేయడానికి వీల్లేదు. దీని ప్రకారం ఇది క్రిమినల్ కేసు అవుద్ది. కాబట్టి CCLA కమిషనర్ను, చీఫ్ సెక్రటరీని, సంబంధిత సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు పెట్టి వీళ్ళని అరెస్టు చేయాలి. మా వివరాలను మా అనుమతి లేకుండా ఇతర దేశాలకు సమాచారం ఇచ్చినందుకు చీఫ్ సెక్రటరీని, CCLA కమిషనర్ని అండ్ ఈ సబ్ రిజిస్ట్రార్లను, ఈ సంబంధిత అధికారులను క్రిమినల్ ప్రాసిక్యూషన్ చెయ్యాలి. దీనికి సంబంధించి ఇంకా ఆధారాలను సేకరించి నేనే పోలీస్ స్టేషన్లో పర్సనల్గా వీళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి అరెస్టు చేయండి అని ఫిర్యాదు చేస్తా. పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోతే కోర్టుకెళ్ళి తలుపు తడతా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా డేటా ప్రైవసీ యాక్ట్ ప్రకారం ఇతర దేశాలకు సంబంధించిన పౌరులు దీంట్లో యాక్సెస్ చేయడానికి లేదు. ఇవాళ ఇతర దేశాలకు సంబంధించిన పౌరులు ఈ కంపెనీలో డైరెక్టర్లుగా, షేర్ హోల్డర్స్గా ఉన్నారు. ఈ కంపెనీలో వీళ్ళందరూ ఉండడం అనేది ఇది దేశ భద్రతకే ముప్పు లాంటిది. ఈ దేశ భద్రతకు ముప్పు సంబంధించిన దీన్ని ఇవాళ తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ ఫారిన్ నేషనల్స్ ఎట్లా మన సమాచారాన్ని అవైల్ చేస్తారు? సో అందుకే ఇవాళ చంద్రశేఖరరావు చాలా తీవ్రంగా స్పందిస్తుండు. ఇన్నేళ్ళ, 9 ఏళ్ళ నా revanth reddy చేసిన ఆరోపణ మీద ఎప్పుడన్నా మాట్లాడిండా? ఈరోజు ఎందుకు చంద్రశేఖర్ అంత తీవ్రంగా దీని మీద నేను విచారణకు ఆదేశిస్తాన్న మరుక్షణం నుంచి రైతులను, ప్రజల్ని భయపెడుతున్నాడు. dharani portalను రద్దు చేస్తాడంట, ధరణి మీద విచారణ చేస్తాడంట, ఇంత దుర్మార్గం ఉంటుందని. నువ్వు ఒక విధానం తీసుకొచ్చినవయా, నీ విధానం నచ్చినప్పుడు మేము నూతన విధానం తీసుకొస్తాము. దానికి నువ్వు ఎందుకంత తీవ్రంగా స్పందిస్తున్నావు, ఎందుకు తీవ్రంగా మా మీద ఆరోపణలు చేస్తున్నావు అంటే దీని వెనకాల ఉన్న వేల కోట్ల రూపాయల దోపిడీ, భూములు దోయడం ఒకటి, దీనికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు బ్యాంకులో ఏవైతే జరుగుతున్నాయో ఇది రెండవ రకం దోపిడీ. రెండు దోపిడీలకు కారణం చంద్రశేఖరరావు, తారక రామారావు, శ్రీధర్ రాజు. ఇవాళ అందుకే ఆ కంపెనీకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇవాళ మీడియా మిత్రులందరికీ నేను పెట్టడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ కంపెనీలు ఈ అన్ని వ్యవహారాలు ఇది అన్ని తేలాలంటే, అంటే ఇప్పుడు నేను చెప్పింది కూడా ఈ ఫాల్కన్ కంపెనీ కూడా ఈ కంపెనీ వివరాలు దీంట్లో లాస్ట్ అప్డేట్ ఏం చేసిండు, ఏంది కంపెనీవి కూడా ఉన్నాయి. మీరు కూడా కార్పొరేట్ కంపెనీ అఫైర్స్లోకి వెళ్తే ఈ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. కాబట్టి ఇప్పుడు మిత్రులారా, మీడియా మిత్రులారా, వాస్తవంగా మీకు నేను దీన్ని పూర్తిగా వివరించి చెప్పగలిగినో లేదో నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే దీంట్లో చాలా విషయాలు కూడుకుని ఉన్నాయి, చాలా నిగూఢమైన అంశాలు ఉన్నాయి ఇందులో. dharani portal అనేది ఒక సింపుల్ సాఫ్ట్వేర్ కాదు. ఈ సింపుల్ సాఫ్ట్వేర్ ద్వారా ప్రజలకు సేవలను అందుబాటులోకి తీసుకొచ్చి సరళీకృతం చేసి ఇట్లా అందులో ఏలు పెడితే భూములు రిజిస్ట్రేషన్ చేస్తాను చంద్రశేఖరరావు ఏదో చెప్తున్నాడో అది తప్పు. ఆయన అందులో ఏలు పెడితే ఆయన ఇంట్లో కనకవర్షం కురుసుకోవడానికి ఒక ఏర్పాటు చేసిండు. అర్ధరాత్రి పూట కంపెనీ ఏలు పెడితే అర్ధరాత్రి పూట రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి, ఓపెన్ చేస్తున్నారు, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు. వట్టినావులపల్లి అట్లా షాన్ అయినా నేను ఆ కాగితాలు మీకు ఇస్తా. పొద్దుటి పూట ఆఫీస్ అవర్స్లో రిజిస్ట్రేషన్లు కాదు. ఇప్పుడు ఏదైతే ఈ కంపెనీ ఉందో, శ్రీధర్ రాజుకు హైటెక్ సిటీ దగ్గర ఒక కంపెనీ ఉంది, దాని వివరాలు మళ్ళీ ఇస్తా. శ్రీధర్ రాజు గారు అర్ధరాత్రి పూట ప్రైమరీ కీ, 3 రకాల కీస్ ఉంటాయి. ప్రైమరీ కీ వాళ్ళ దగ్గర ఉంటుంది, కంపెనీ దగ్గర. ప్రైమరీ కీతో అది ఓపెన్ చేసుకొని ఏలు పెడితే సగం రాత్రి పూట సేల్ డీళ్ళు చేసుకోవచ్చు. మళ్ళీ తాళం వేసి మళ్ళీ ప్రొహిబిటెడ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఆయన కావాలంగానే ఏలు పెడుతున్నాడు, రిజిస్ట్రేషన్ చేసుకుంటుండు, ఏలు తీసి మళ్ళీ ప్రొహిబిషన్ అంటున్నాడు. వాళ్ళకి భూములు అమ్మితే ఓకే, భూములు అమ్మకపోతే ప్రొహిబిటెడ్ లిస్ట్లో. దీన్ని ఇట్లా చేసినందుకు జయేందర్ రెడ్డి అని ఒక సీనియర్ జర్నలిస్టు, పత్రకారుడు, మీకు తెలిసే ఉంటుంది. సీనియర్ జర్నలిస్టు హైకోర్టుకి వెళ్ళి అమనాభూతులు తిట్టిపించి నవీన్ మిట్టల్ని కోర్టుకు పిలిపించిండు. రేపు దీనికి సంబంధించి కోర్టులో కేసు ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.